Students, welcome back to our channel Koti Mee Seva. So ఫైనల్గా చాలామంది ఏంటంటే పోస్టల్ జీడిఎస్ యొక్క లిస్ట్ అయితే రిలీజ్ అయిపోయిందని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ కొంతమంది మనకు వాట్సాప్లో కొన్ని లిస్టులు కూడా పంపించారన్నమాట. ఇది చూసుకోండి, ఆల్రెడీ మీకు ఒక లిస్ట్ రిలీజ్ అయినట్టు, లిస్ట్లో మా పేరు లేదండి, మేమేం చెయ్యాలి, ఇలా రకరకాల మెసేజెస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మనకి వాట్సాప్లో. సో ఒక్కసారి మీరు సైట్లోకి రండి, అఫీషియల్ సైట్లోకి ఎలా రావాలో తెలుసు కదా. సో గూగుల్లోకి వచ్చిన తర్వాత Postal GDS select చేయగానే ఫస్ట్లోనే మనకు ఉంటుంది ఇండియన్ పోస్ట్ జీడిఎస్ ఆన్లైన్ అని, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే అయితే ఇలా వస్తుంది. కొంతమంది ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఆంధ్రప్రదేశ్ సర్కిల్ లిస్ట్ 1 అని చెప్పేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నారు. ఇది కూడా లిస్ట్ కూడా ఏంటి ఈ మధ్య డిస్ప్లే అవుతుంది, అంతకుముందు ఇలా అయ్యేది కాదనుకుంటా, ఇప్పుడే డిస్ప్లేలో కూడా కనిపిస్తుంది ఇక్కడ మనకి. సో ఇలా అయిపోయి ఈ లిస్టు డౌన్లోడ్ చేసుకుని మా పేరు లేదని చెప్పేసి చాలామంది మనకు పంపిస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు ఇంకోటి గమనించట్లా, లిస్ట్ చూస్తున్నారు కానీ లిస్టులో ఇక్కడ మీరు గమనించట్లా. GDS online engagement schedule 1 January 2023 Andhra Pradesh circle list 1. మనకు రావాల్సింది 2024 అండి, మీరు అక్కడ మిస్ అవుతున్నారు అనమాట. The short listed candidate should be get their documents verified but the divisional head mentioned March 21లోగా రావాలని చెప్పేసి అన్నారు. అట్లీస్ట్ మీరు ఈ డేట్ కూడా చూడట్లేదు. ఇవన్నీ కూడా 23 లిస్ట్ అనమాట. చాలామంది వేరే ఛానల్స్ వాళ్ళు అయితే ఈ డేట్స్ అన్ని అరేంజ్ చేసి ఇక్కడి నుంచి డిస్ప్లే చేస్తున్నారు. రిజల్ట్స్ వచ్చేసాయి, మీ రిజల్ట్స్ వచ్చేలా చెక్ చేసుకోండి, లింక్ మీద క్లిక్ చేయండి ఇలా అని చెప్పేసి. సో ప్రస్తుతానికైతే ఇంక రిజల్ట్స్ రాలేదు. మీరు indianpostgds.in అనే వెబ్సైట్లోకి వచ్చినట్లయితే ఇక్కడే మీకు క్యాండిడేట్స్ కార్నర్లోనే షార్ట్ లిస్ట్ అని చెప్పేసి ఇస్తాడు. అలా ట్యాబ్ ఏమి ఇవ్వలా మనకి. అలా ట్యాబ్ ఇచ్చినప్పుడు ఆ ట్యాబ్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే మీకు 2024 అని కనబడుతుంది. ఇక్కడ ఏదైతే మనకి 2023 అని చెప్పేసి ఇచ్చాడో అదేవిధంగా 2024 అని కనబడుతుంది. అండ్ అదేవిధంగా డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని దాదాపు మనకి సెప్టెంబర్ 15 20 ఇస్తారు, ఒకవేళ నిన్న ఇవాళ వచ్చినట్లయితే కనుక. అంతేగాని మార్చి అయితే ఉండదు కదా. సో అది మీరు గమనించండి, ఫేక్ లిస్టులు అయితే నమ్మకండి. సో ఇక్కడ మనకి క్యాండిడేట్స్ కార్నర్లో ఎప్పుడైతే షార్ట్ లిస్ట్ అని చెప్పేసి వస్తుందో అప్పుడు మాత్రమే వస్తుందన్నమాట. సో ప్రస్తుతానికైతే ఈ పోస్టల్ జీడిఎస్ సంబంధించి ఇంకెలాంటి అప్డేటు అనౌన్స్మెంట్స్ కూడా రాలా అఫీషియల్గా. కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు హైప్ తీసుకురావడమే, ఈ రిజల్ట్స్ ఈ రోజు నైట్ వస్తున్నాయి, రేపు వస్తున్నాయి, 15 వస్తున్నాయి, 18 వస్తున్నాయని. ఒకవేళ నిజంగా 17, 18 వచ్చినా రావచ్చేమో, కానీ సైట్లో అయితే అసలు ఎలాంటి అప్డేట్ కూడా పెట్టలేదు అనమాట కొంచెం కూడా. సో కాబట్టి మీరు నాకు తెలిసినంత వరకు వెయిట్ చేయడం చాలా చాలా బెటర్. ఇప్పట్లో అయితే వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. ఇన్ కేస్ మీరు వచ్చారో చెక్ చేసుకున్నా కానీ జస్ట్ మీరు indianpost.gov.in website నుంచి కూడా ఈజీగా చెక్ చేసుకోవచ్చు, కంగారేం లేకుండా. మీకు అందులోనే చాలా క్లియర్గా తెలుస్తుంది. క్యాండిడేట్స్ కార్నర్లోనే వాళ్ళు ఇస్తారు షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ సంబంధించిన పీడిఎఫ్ లింక్స్ ఇవన్నీ కూడా. సో అక్కడి నుంచే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదిగా వాళ్ళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.